బెటర్ అన్న, ఇవే బెటర్. మీరు అనవసరంగా అది తీసుకున్నారు.
ఏం పేరు ఏం పేరు?
కానీ నువ్వు ఆగు తీసుకుంటే అయిపో నాలుగు.
సాగర్ భాయ్ తెచ్చిండు మంచిగా లూజు కుడుతుండు.
ఆ? కానీ అయిపోయింది. ప- నాలుగు వేలు అంటే రెండు మూడు వేల చిల్లర బచాయించిండు.
మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు బచాయించిండు. మూడు వేల ఐదు వందలు. కానీ ఇప్పుడు అంతా అయిపోయింది. అంతా ఇప్పుడు ఒక పూల ఒక టెన్షన్ ఉంది. ఆ పూలు ఒకటి అందించిండు అంటే కథ ఏమనుకుంటే కానీ గుర్తు చేస్తాడు కదా తీసేటప్పుడు.
బ్రో రెండు వే- రెండు ఐదు వందలకు చూసుకొని మంచిగా లూజ్ పూలు తెచ్చి కుట్టుకుంటా కూర్చుండు, ఏం పని చేయకుండా టస్కర్ కాడ.
ఆ, కానీ ఇప్పుడు పదిహేను వందలు చెప్పిండు, వెయ్యి రూపాయలు మొత్తం
ఏ?
వెయ్యి రూపాయలు డిస్కౌంట్ తీసుకోండు.
శాల్వల్ కాడ,
ఆ, ఇక నాకు తెలిసైతే శాలువ ఒకటి గుడిసెలకి పోయి అన్ననే కప్పుకుంటాడేమో.
శాల్వల్ కాడ కూడా మంచి డిస్కౌంట్.
ఒకటి తీసుకుని నాకు కప్పి
మొత్తం ఓన్ వర్క్ చేస్తుండు, మంచి కష్టపడుతుండు.
అమ్మవారి కోసం
కానీ ఫలితం ఏం వస్తలేదు, అంత తిరు ఫలితం వస్తలేదు, అందరు తిడుతుర్రు మంచిగా.
అన్న మొత్తం అయిపోయేదాకా అట్లనే వీడియో తీయి, వాటర్ వేసేదాకా.
అదే ఇద్దరు పెళ్ళి అయిపోతుంది మన.
కానీ మంచి మంచి బా- మా వదినమ్మ మంచిగా వస్తుంది.
కుమార్ ఆ బీపీకి ఏమంటుండు కుమార్ని?
నవ్వుతుండగా నవ్వుతుండగా
మ్మ్. ఏ పెళ్ళి కాలం వచ్చేసింది.
అన్న అన్న నేను ఫ్రీ చేస్తే చేయను సామాన్.
ఏ?
అయితే కష్టపూర్తి చేస్తాను.
ఏమి
ఫ్రీగా ఇస్తాడంట, అభిమానం ఎక్కువైపోయింది అయ్యా.
సామాన్ ఫ్రీ ఆడు అప్పుడే. అన్న నేను ఫ్రిడ్జ్ ఇస్తారా, మా ఇంట్లో ఉన్నది సెకండ్ హ్యాండ్
ఆ, ఫ్రిడ్జ్ ఇస్తాడంట.
నేను మొత్తం మోటార్ ఫిట్ చేస్తా, మొత్తం ట్యాంక్ నుంచి వాటర్ పైప్ లైన్ అన్ని
మ్మ్.
వాటర్ ఫాల్స్.
ఇల్లు కావాలి కదా, ఇల్లు
ఇలాంటి ఒక గుడిసేస్తే చాలు. ఇగో ఈ గుడిసె తర్వాత అన్నీ అయిపోతుంది.
ఏ భయ్, మాకు మాకు ఉండే మా ఫామ్ హౌస్ లేదా?
మామూలు ఇచ్చేసే కానీ
అయ్యా ఎకరం అంట బాగా తిప్పి కొడుతురు.
ఓ ఎకరం ఫామ్ హౌస్ ఉంది.
రెండు వందల యాభై గజాలు లేదు.
ఏడాదా ఎకరం ఉంది, అందులో లేదు రెండు వందల యాభై.
ఇవాళ ఎకరం ఎంత వస్తుంది రా ప్రాంతాన్ని అడుగు చెప్తాడు. ఆయన నాలుగైదు ఎకరాలు
అదే ఎట్లా చేసుకుంటాడు పెళ్ళి? అవునా? ఏడ చేసుకుంటావా నా పెళ్ళి?
తిరుపతి తిరుపతి తిరుపతి
పెళ్ళే చేసుకున్నాను నేను.
పెళ్ళి చేసుకో.
తిరుపతి పోతాడన్న.
ఎందుకు
ఇది అయిపోవాలి, తిరుపతి ఉంది మాది, తిరుపతి పోవాలి నేను.
తిరుపతిలో చేసుకుంటాడు.
తిరుపతికి పెళ్ళికి ఏం సంబంధం అన్న?
పెళ్ళికి ఏం సంబంధం? పెళ్ళాన్ని పిలుచుకొని పో తిరుపతికి మంచిగా.
కాక ఫస్ట్ డ్రమ్ములు సమోసాలు నడుస్తున్నాయి
ఆ, పెళ్ళి అంటేనే ఆ పెళ్ళి ఎంతో బాగుంది.
అన్న చూసినావా, డ్రమ్ముల సమోసాలు నడుస్తున్నాయి.
ఏమంట ఏమంట?
డ్రమ్ములు కుక్కర్లు
ఇప్పుడు ఆకంగా సమోసాలు వచ్చినాయి.
ఓ.
ఏదో ఇక చంపి కీమా చేసి సమోసాలలో పెట్టినారా.
కాక వెనకాల ముందు సమోసాలు పెట్టారు.
రోజు బస్సులో సేమ్ అట్లనే మాట్లాడినా నేను. ఏమని మాట్లాడినా అంటే, నేను ఆహా వాళ్ళు ఓడో కూర్చున్నా పక్కకి, అమ్మ చిన్న చిన్న పిల్లలు చేసుకుంటారు పెళ్ళి, నీకేమైంది అంటే, వద్దురా నాయన డ్రమ్ములు కుక్కలు చూస్తేనే భయం అవుతుంది, రోజు న్యూస్ వస్తుంది అని అంటే,
ఉమ్, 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 ఉమ్.
నువ్వు ఆ డ్రమ్ములు కుక్కర్లు కొనుక్కోకు.
అయితే ముందర ముందర పక్క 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 నవ్వుతురు వెనకాల చూసి, ఏం చేస్తామమ్మా గట్టుంది పరిస్థితి, అందరు అట్లనే ఉంటారయ్యా, నువ్వు నువ్వు మాట్లాడేది అర్థమా?
పోయి పోయి నీకు వచ్చేటోళ్ళు అట్లుంటే
డ్రమ్ములు పెట్టారు ఇంకా కుక్కర్లు డ్రమ్ములు.
నేను
అందుకే చేసుకొని అంటుండు కదా.
పా- ఏమో వాళ్ళు పాలదారుల ఎలకల పంది కలిస్తే
అయ్యే ఎవరినో లవ్ చేసిండంట కానీ భగ్నమైపోయిందంట ప్రేమ.
ఎవరినో కాదు, ఎంతమందినో
మొత్తం గల్లీలో మొత్తం ఒకళ్ళు బదనాం చేసేసి.
ఎంతమందినో అన్న.
వాళ్ళు చేసిరా అన్న నిన్ను? నువ్వే చేసినావా? ఖాళీ వన్ సైడ్ అయింది లవ్ అన్న, బద్నాం కాదు.
ఏంటట బదనమా లవ్వా? లవ్ మొత్తము.
అయ్యో ఏం పని పాట లేదా నీకు? అని పొద్దుగాల అన్నా చూడాలి.
బద్నాం గురించి తర్వాత.
సాగర్ అయితే మంచిగా పెళ్లి చేసుకుంటూ ప్రశాంతంగా పూజ చే- నువ్వు పెళ్లి కాలే అంటే అప్పుడు పెళ్ళి అయింది చూసినావా?
ఇద్దరు పాపలానికి
సాగర్ ఇద్దరు పిల్లలంట. ఇక మనోహర్ కూడా మంచిగా ఏమైందన్నా మనోహర్కి?
పెళ్ళి చేసుకున్నాను.
ఓ చెప్పు, రివీల్ చేయి ఇక నువ్వే.
ప్రశాంత్ అన్న పిల్లలు సక్సెస్ఫుల్ మనమే అది.
సాయి సక్సెస్ఫుల్ పెళ్ళి ఉంటుందా నాకు కావాలి బాయ్.
పెళ్ళి చేస్తే యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు
మనోహర్ ఏందో మొక్కుండట గట్టిగా తెలుసా?
ఆ,
మొన్న చెప్తుండే దుర్గమాత దగ్గర.
మొత్తం స్పాన్సర్ అంతా మేమే ఇక.
ఆ?
నేను, రాజన్న, మన
ఉమ్,
నేనైతే చెప్తున్నా మా
కుమారయ్య
కక్కు కక్కు మళ్ళీ మింగుతున్నావు
కుమారయ్య అందరం స్పాన్సర్.
ప్రశాంత్ భాయ్.
ఆయన కుమార్ కంటే పాపం ఫోన్ల మీద ఫోన్లు కొడుతున్నట్టు అందరూ.
ఉమ్, ఛార్జింగ్ అయిపోయిందంట సెల్లులో.
ఎవరు ఏమనకండి.
బండన్న మేమంతా స్పాన్సర్లు.
ఛార్జింగ్ పెట్టించిండు. ఏడబెట్టినావు ఛార్జింగ్?
బండను ఒక స్పీకర్ పెట్టేసాం బ్లూటూత్ ఇట్లా ఇట్లా ఉంటుంది.
ఆ,
ఛార్జింగ్ ఏడబెట్టినావు?
నీకే ఇచ్చినా
చిరుతపులే పిల్లన్న చిట్టు చిరుత.
నాకు నీ ఆ సెల్ ఎవరిది అది?
బావది
అవునా, నీదే?
నాది నాది కూడా ఉందన్నాడా?
నీది ఉంది, నువ్వు ఇచ్చినది మా విజయన్నదా
బావది కుమారు.
మరట్పల్లి కీర్తన.
కుమార్దా?
నాది కూడా ఒకటి ఉంది కేబుల్. ఇప్పుడు అగ్గిపుల్ల మళ్ళా.
కాదు, మనం మనం అంతా తిన్నాక ఈ దోశ పాపం
ఉమ్. నిదాన
ఆ దారం ఎక్కించాను, అది నాకు ఇచ్చేసాను.
నేనేమా
రెండోసారి కూడా తిన్నాడా మనిషి?
ప్రశాంత్ అన్న రెండు రెండు ప్లేట్లు తిన్నాడు. ఫస్ట్ ఒక ప్లేట్ తిన్నాడు.
నేను కూడా రెండు ప్లేట్లు తిన్నా.
ఇంకోటి హైలైట్ జోక్ ఏం తెలుసా? ఆడ మనం రెండు రెండు ప్లేట్లు తిని మూడు ప్లేట్లు కట్టబడి.
ఆ? నేను ఆడ నువ్వు మాట్లాడుతుంటే విన్నా, సరే కానీ పో అని చెప్పి వచ్చేసిన.
అరే ఉండి
కానీ ప్రశాంత్ అన్న ఒక్కసారి తిన్నాడు.
ఓలు ఆ చూపి చూపి అని అమ్మ పెట్టిన రోజు నుంచి అంటారు.
అరే నువ్వు యూట్యూబర్ అను.
కానీ గుర్తు పట్టినా.
దాన్వేషణ ఉండుగా, దాన్వేషణ దగ్గర చుట్ట ఆయనకు
గుర్తుపట్టలే. ఇప్పుడు నేను యూట్యూబర్ అయితే నేను రావాలా ఫోన్లో, ఆయన ఎందుకు వస్తుండు చెప్పు?
కాదు.
ఆయన కమెడియన్ రాంబాబు
గంగతో గంగతో రాజన్నతో ప్రశాంత్ భాయ్.
రాజన్నతో.
కానీ నవ్వుతున్న ప్రశాంత్ భాయ్ చూడండి ఒక్కసారి, ఇక పైసలు తక్కువ పడ్డాయని.
అరే నువ్వు ఆ వీడియోలు తీయ ఆపు.
పాట పాడే ఒకటి పాట పాడు.
ఆనా ఎవరైనా పెళ్లి చూపులకు ఇంట్రెస్ట్ ఉంటే మా అన్నుండు ఏది ఎక్కువ తక్కువ పర్వాలేదు.
కాంటాక్ట్ నెంబర్ ఇవ్వాలా? ఫోన్ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు, Contact number.
ముసలోడు కావాలి.
One zero zero
hundred.
One zero zero అంటే పోలీస్ స్టేషన్ పోతావు.
అన్న దాంట్లోనే ఉంటాడు ట్వంటీ ఫోర్ ఆన్ డ్యూటీ.
అవునా అన్న?
రే ఫోన్లు వస్తున్నాయి. ఇప్పుడు ఏమంటాడు, అరే నువ్వు కావాలని వినవురా నువ్వు.
అవును మీరు పొద్దు పొద్దున పోయిర్రా? అయిపోతుంది ఫస్ట్ నుంచి బుధవారం పైసలు తక్కువ ఉన్నాయి.
ఉమ్, అన్న అన్నపాత ఆరు వేల దండని రెండు వేల ఏడు వందలకి పాట పాడినాడంటే వాడిని సతాయించిండు మంచిగా.
నైట్ చీర కొంటున్నాడు ఇరవై వేలకి.
నాకు నోటకి మాట.